ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. గురు బంధువులకు, సాయి బంధువులకు ముందుగా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ప్రధానంగా షిరిడి సాయి టీవీ వీక్షిస్తున్నటువంటి భగవద్బంధువులకు, తర్వాత ప్రేక్షకులకు షిరిడి సాయిబాబా సంపూర్ణ అనుగ్రహం కలగాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, షిరిడి సాయి ధర్మ ప్రచార సేవా ట్రస్ట్ తరపున గత కొన్ని దశాబ్దాలుగా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ సమాజంలో ఉన్నటువంటి అనేక మంది పేదలకు, అదేవిధంగా రోగులకు, విద్యార్థులకు సహాయం చేస్తూ శ్రీ షిరిడి సాయి అభయాస ఆలయం కూడా జిల్లా కేంద్రమైన గుంటూరు నగరం స్థానిక అరండాలపేట 1వ లైన్లో నిర్వహిస్తూ అనేక సేవా కార్యక్రమాలు ఈ ట్రస్ట్ ద్వారా చేపడుతూ మరి విజయవంతంగా కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో మరి ఈ యొక్క ఆంగ్ల సంవత్సర పురస్కరించుకొని ఈరోజు భగవద్బంధువులకు, గురు బంధువులకు ముందుగా హృదయపూర్వక కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఈ యొక్క షిరిడి సాయి టీవీ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు, భగవద్బంధువులు ఈ యొక్క ఛానల్ని మీరు చూపిస్తున్నటువంటి ఆదరణ అభిమానాలు చాలా గొప్పగా ఉన్నాయి. బాబావారు కూడా మీకు అటువంటి ఆయన కరుణ కటాక్ష వీక్షణాలు మీకు అందజేయాలని, ఈ సంవత్సరం అంతా కూడా సుఖమయమైనటువంటి జీవితాన్ని ఆనందంగా గడపాలని, అదేవిధంగా మీ జీవితంలో వినూత్నమైనటువంటి మార్పులు వచ్చి అందరూ ఆనందమైనటువంటి జీవితాలతో గడపాలని ఆ షిరిడి సాయినాథుడు అనుగ్రహిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ సంవత్సరంలో కూడా మరి మనం ఈ ట్రస్ట్ తరపున అనేక ధార్మిక సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, అదేవిధంగా ఇప్పుడు షిరిడి సాయి ధర్మ ప్రచార సేవా ట్రస్ట్ ద్వారా మనం నిర్వహిస్తున్నటువంటి ప్రధానమైన సేవా కార్యక్రమాలు ప్రతి గురువారం అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం కింద మరి సాయి భక్తులకు, పేదలకు కూడా మరి ఉచిత అన్నప్రసాద పంపిణీ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రతి గురువారం కూడా ఉదయం పూట అభిషేకాలు, సాయంత్రం పూట స్వామివారి యొక్క భజన కీర్తనలు కూడా ఆలపిస్తున్నాము. అదేవిధంగా దేవాలయం తరపున నిర్వహిస్తున్నటువంటి ఇతర ధార్మిక పనులైనటువంటి గోసేవ నిర్వహిస్తూ గోవులను కూడా సంరక్షిస్తూ ఉన్నాము. మధ్య మధ్యలో ఉన్నటువంటి పేదలకి ఉచిత హోమియో మందు పంపిణీ ద్వారా కొవ్వాడ నరసింహరావు డాక్టర్ గారి ద్వారా అందజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఎవరైతే పేదలు మరి ప్రధానంగా విద్యార్థుల్లో ఆర్థికమైనటువంటి వెసులుబాటు లేక బాధపడుతున్నటువంటి ప్రతిభావంతులమైన విద్యార్థుల్ని కూడా గుర్తించి వాళ్ళకి ఆర్థికమైనటువంటి సహాయం చేస్తూ, అదేవిధంగా వస్త్రదానము, తర్వాత ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తూ ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాము. షిరిడి సాయి ధర్మ ప్రచార సేవా ట్రస్టు భాగంలో ప్రధానంగా సాయి మహారాజ్తో ఒకరోజు అనే కార్యక్రమం ద్వారా నెలలో వచ్చేటటువంటి ప్రధానమైన రెండు ఏకాదశులు, కృష్ణపక్షము, బహుళపక్షము, ఈ రెండు ఏకాదశులు కూడా నిర్వహిస్తూ ఈ కార్యక్రమం ద్వారా కూడా ప్రధానంగా వస్త్రాలు, తర్వాత పప్పు వంటి బియ్యం వంటి ఉచిత సామాగ్రి కూడా అందజేస్తూ ఉన్నాము. ఈ క్రమంలో బాబా వారి సంపూర్ణ అనుగ్రహంతో ఈ కార్యక్రమం విజయవంతంగా కొన్ని దశాబ్దాలుగా నిర్వహిస్తున్నటువంటి తరుణంలో ఈరోజు ప్రధానంగా ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం మనకి ప్రవేశించింది కాబట్టి ఈ సంవత్సరంలో ఆ షిరిడి సాయినాథుని సంపూర్ణ అనుగ్రహం మనకి నిండుగా మెండుగా ఉండాలని, మీ జీవితాల్లో కూడా ఆనందమైనటువంటి సుఖమయమైనటువంటి జీవితం జీవనం గడపాలని, ఏవైతే కోరికలు ఏవైతే సమస్యలు బాధలు మనకి ఇప్పటి వరకు పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించి విజయవంతమయ్యి ఈ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా సానుకూలంగా ఉండి పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్ళయ్యి, ఉద్యోగం రానటువంటి వాళ్ళకి ఉద్యోగం వచ్చి, ఎవరైతే గృహం కోసం అన్వేషిస్తున్నారో వారందరికీ కూడా గృహావసరాలు తీరి, కుటుంబ కలహాలు మనస్పర్ధలు ఉన్నటువంటి వారికి కూడా వాళ్ళకి ఐక్యతాభావం వెల్లివిరిసి వాళ్ళలో కూడా ఆనందమైన జీవితం గడిపి, అదేవిధంగా ఎవరైతే రాజకీయమైనటువంటి పరిస్థితుల్లో వెనకబడి ఉన్నారో వాళ్ళకు కూడా ఉన్నతమైనటువంటి పదవులు సంప్రాప్తించి, తర్వాత వివిధ రంగాల్లో సేవా రంగాల్లో ఉన్నటువంటి వారికి కూడా వారి యొక్క ప్రతిభను పలువురు గుర్తించి వారికి సరైనటువంటి సముచితమైనటువంటి కీర్తి కూడా ప్రధానంగా రావాలని, ప్రతి అంశంలో కూడా షిరిడి సాయినాథుడు అడుగడుగునా మరి వారికి తోడుగా నీడగా ఉండి వారిని మరింత అభివృద్ధి పరచాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఎప్పటిలాగే ఈ యొక్క షిరిడి సాయి టీవీని మీరు ఆదరించి అభిమానించి, అదేవిధంగా షిరిడి సాయి ధర్మ ప్రచార సేవా ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్నటువంటి ఇతర ధార్మిక సేవా కార్యక్రమాల్లో కూడా మీ వంతు చేయూతగా సహాయం చేయాలని, అదేవిధంగా బాబావారు మీరిచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయికి బాబావారు 100 రూపాయలు ఇస్తారనేది సత్యం. ఈ క్రమంలో బాబావారు మీకు సంపూర్ణ అనుగ్రహం కలిగించాలని నేను ఆశిస్తూ, ప్రధానంగా జిల్లా కేంద్రమైన గుంటూరు నగరం స్థానిక అరండాలపేట 1వ లైన్లో కొలువై ఉన్న వేంచేసి ఉన్న శ్రీ అభయహస్త షిరిడి సాయినాథ ఆలయంలో మీరు సందర్శించండి. బాబా సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు పొందండి. అక్కడ మీరు ఇచ్చినటువంటి విరాళాలు దేవాలయంలో చెల్లించి రసీదు తీసుకోవచ్చు. లేదా దేవాలయానికి అవకాశం లేనటువంటి వారు, లేదా దూర ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులు కూడా మన షిరిడి సాయి ధర్మ ప్రచార సేవా ట్రస్టుకు సంబంధించినటువంటి మామూలుగా ఫోన్ నెంబరు 9949677464 అనే నెంబర్కి పేటిఎం కానీ గూగుల్ పే కానీ లేదా ఫోన్పే ద్వారా కూడా మీరు ఈ విరాళాలు చెల్లించవచ్చును. బాబా సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చును. ప్రతి గురువారం మనకి దేవాలయం దగ్గర పేదలకి సాయి భక్తులకి అన్నప్రసాదం పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో కూడా మీరు భాగస్వామ్యం కావచ్చును. కాబట్టి షిరిడి సాయినాథుడు మనం చేసే ప్రతి సేవా కార్యక్రమంలో కూడా మన ముందు ఉండి నడిపిస్తాడు. ఆయన అనుగ్రహంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. కాబట్టి అవకాశం ఉన్నటువంటి భక్తులు, ఆసక్తి కలిగినటువంటి బంధువులు, సాయి బంధువులందరూ కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క శ్రీ అభయహస్త షిరిడి సాయినాథ ఆలయం తరపున, శ్రీ షిరిడి సాయి ధర్మ ప్రచార సేవా ట్రస్ట్ తరపున మీ అందరికీ కూడా మరోసారి ఈ యొక్క 2024 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ జీవితంలో ఆనందం వెల్లివిరియాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వే జనో సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్.